ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ గణేశాయ నమః. గణపతిని స్మరణ చేస్తేనే ఆటంకాలు తొలగిపోతాయి, సమస్తమైనటువంటి ఆటంకాల నివృత్తి కలుగుతుంది, విఘ్నాలన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పొద్దున్న లేవగానే భూదేవిని ప్రార్థన చేసి, తల్లిదండ్రులకి నమస్కారం చేసి, తదుపరి గణపతిని కూడా మనం ఆరాధించిన, గణపతి స్మరణ చేసిన చాలా చాలా అనుకూలవంతమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. తప్పకుండా కార్యవిఘ్న నాశనం కలిగి, అంటే కార్యానికి విఘ్నం కలుగుతున్నటువంటి దానిని నాశనం చేసి కర్ర సర్ సమస్త కార్య దిగ్విజయాన్ని ప్రాప్తించేది గణపతి ప్రార్థన. అందులో మనం ఈరోజు చెప్పుకోబోయేది ఇరవై నాలుగవ తేదీ మనకి బుధవారం రోజున గణపతికి ఇష్టమైనటువంటి రోజు బుధవారం. ఆ యొక్క బుధవారం రోజున sankatahara chaturthi ఏర్పడుతుంది. సంకష్ట చతుర్థి అంటే అనేక కష్టం నుంచి విముక్తి కలిగేటువంటి చతుర్థి. అసలు నిజంగా చెప్పాలంటే ప్రతి చవితి రోజున, చతుర్థి రోజున మనము తప్పకుండా ఈ యొక్క స్వామి వారిని, అంటే వినాయకుడి యొక్క కథను చెప్పుకోవాలి. ఏ కథ? శమంతకమణి ఉపాఖ్యానం, వినాయక ఉత్పత్తి. ఏదైతే మనం భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజు చేసుకుంటున్నటువంటి వ్రతకథ ఉంటుంది కదా, ఆ వ్రతకథని ప్రతి శుద్ధ చవితి రోజున మనం చదువుకోవాలి. ఇలాంటి sankatahara chaturthi రోజున తప్పకుండా ఆ గణపతి కథల్ని వినడం వల్ల మనకి చాలా మంచి అనుకూల శుభం కలుగుతుంది. ఈరోజు విశేషంగా శతభిష పూర్వాభాద్ర నక్షత్రంతో ఏర్పడుతున్నటువంటి sankatahara chaturthi బుధవారం విశేషం. అందులోనూ దక్షిణాయనంలో వస్తున్నటువంటి మొట్టమొదటి sankatahara chaturthi. ఈ దక్షిణాయనంలో శ్రీ క్రోధినామ సంవత్సర దక్షిణాయనంలో వస్తున్నటువంటి మొట్టమొదటి sankatahara chaturthi సమస్తమైనటువంటి కర్మ సాఫల్యతని, అంటే కర్మ వల్ల వచ్చినటువంటి శుభ ఫలితాలని పొందుకోగలిగేటువంటి దక్షిణాయనం. దక్షిణాయనంలో అనేకమైనటువంటి పూజలు, పునస్కారాలు, తొలిత పండుగలు, శ్రావణ బహుళ ఏకాదశులు, అంటే శ్రావణ మాసంలో ఏకాదశి పర్వదినాలు విశేషమైనటువంటి ఈ యొక్క దక్షిణాయనంలో. ఉత్తరాయణంలో ముహూర్తాలకి ఎంత విశేషమో దక్షిణాయనంలో వ్రతాలకి, అలాగే నోములకి, దీక్షలకి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అందుకే దక్షిణాయనం కానీ ఉత్తరాయణం కానీ విశేషమైనటువంటి యోగాలను కలిగిస్తాయి. అందులో ఈ యొక్క sankatahara chaturthi మనకి దక్షిణాయనంలో వస్తున్నటువంటి మొదటి sankatahara chaturthi బుధవారం రోజున ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున శతభిష పూర్వాభాద్ర నక్షత్రాలతో సంధి, అంటే శతభిష నక్షత్రం ఆరు గంటలకి చిల్లర అయిపోతుంది. తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం ఏర్పడుతుంది. అంటే కుంభరాశి వారికి తప్పకుండా మీరు ఆచరించవలసినటువంటి సంకష్ట చతుర్థి. అంటే ఒక్క రాశి వాళ్ళైనా మిగతా వాళ్ళు చేయొద్దా అని అడగండి, అందరూ చేసుకోవాల్సిందే. ఈ రాశి వాళ్ళు చేసుకుంటే కాస్త అధికమైనటువంటి ఫలితాన్ని పొందుకుంటాము. అందుకనే తప్పకుండా చేయని చెప్తున్నాను. అలాగే కర్కాటక రాశి వారు కూడా ఈ అష్టమ శని దోషం పోవడానికి, ఎందుకంటే కుంభంలో ఉన్నాడుగా శని, ఈ అష్టమ శని దోషం పోవడానికి, అలాగే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని కూడా తొలగిపోవడానికి, ఎక్కడి నుంచైనా మీకు డబ్బులు రావాల్సి ఉంది, పనులు ఆటంకాలు అవుతున్నాయి, ఆలస్యం అవుతుంది, పిల్లల చదువు గురించి కొద్దిగా కంగారు ఎక్కువవుతుంది, పిల్లలకి మనం విదేశాలు వెళ్ళడానికి ఆటంకాలు ఏర్పడుతున్నాయి, వీసా కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది అనుకున్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఈ sankatahara chaturthi చెయ్యండి, తప్పకుండా మీకు అనుకుంటుంది. కర్కాటక వృశ్చిక కుంభరాశుల వారు తప్పకుండా ఈ యొక్క సంకష్ట చతుర్థి చేయడం వల్ల విశేషమైనటువంటి ధనయోగాన్ని, కార్యసిద్ధిని, వ్యవహార లాభాన్ని పొందుకోగలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి ఏ సమయంలో పూజించాలి? అసలు సంకష్ట చతుర్థి అందరూ కూడా, sankatahara chaturthi అందరూ కూడా సాయంకాలం పూట చేస్తారు. ఆ సమయంలో చేయడం మంచిది. వీలైతే ప్రదోష కాలంలో గణపతి హోమం చేయండి. ఆ గణపతి హోమం చేస్తున్నప్పుడు అనేకమైనటువంటి శత్రుబాధల నిముక్తి విముక్తి కొరకు కూడా మనము ఈ గణపతి శత్రునాశన గణపతి మంత్రాలతో మనం ఈ హోమం చేసినట్టయితే తప్పకుండా మనకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అసలు కాదనడానికి లేదు. ప్రతి ఒక్కటి ఏదో ఒక పూజను పురస్కారము మన అభ్యున్నతికి, లోక కళ్యాణానికి, సనాతన ధర్మం వల్ల ఇతర ధర్మాల వారికి కూడా ప్రయోజనం మాత్రమే కలుగుతుంది. అందుకని తప్పకుండా మీరు ఈ సంకష్టహరి చతుర్థి రోజున వినాయకుడికి వ్రతాన్ని చేయడం. ఇంకా ఒకవేళ హోమం చేస్తున్నట్టయితే మోదకాలు, ఉండ్రాళ్ళు. మోదకం అంటే లావుగా ఉంటాయి, దాంట్లో కొబ్బరి ఇతరత్ర బెల్లంతో ఉన్నటువంటి వాటిని కలిపి అందులో పెట్టి మోదకం చేస్తారు. ఉండ్రాళ్ళు చప్పిడి ఉండ్రాళ్ళు అంటే కేవలం బియ్య పిండితో మాత్రమే చేసేటువంటివి ఉండ్రాళ్ళు. ఈ నూట ఎనిమిది ఉండ్రాళ్లతోనూ అలాగే ఇరవై ఏడు లేదా పదహారు షోడశనామాలు కానీ నక్షత్ర ప్రకారం కానీ పదహారు మోదకాలు కానీ ఇరవై ఏడు మోదకాలు కానీ, ఎందుకంటే అవన్నీ మళ్ళీ హుతమైపోవాలి, అంటే అవన్నీ కూడా స్వామివారి యొక్క అగ్నిలో బాగా కాలిపోవాలి, దాన్ని హుతం అంటారు. హుతం అయిపోతే మనకి మంచి యశస్సు ఉంటుంది. సగం కాలినటువంటిది అయితే మనకి ఇబ్బంది కలుగుతుంది. కనుక ఆ నూట ఎనిమిది మోదకాలు చిన్న చిన్నవి, కాస్త లావుగా ఉన్నటువంటి ఉండ్రాళ్ళు, మోదకం అంటే పెద్దది, ఉండ్రాళ్ళు చిన్నవి కాబట్టి అవి చేసి తప్పకుండా నూట ఎనిమిది ఉండ్రాళ్లతోనూ అలాగే మోదకాలతోనూ స్వామివారి కనుక హోమం చేసినట్టయితే తప్పకుండా మీరు కార్యసిద్ధి. విద్యా సంబంధ అభివృద్ధి కొరకు ఈ ఉండ్రాళ్లతో మీరు హోమం చేయండి. అలాగే వ్యాపార వృద్ధి కొరకు మోదకాలతో హోమం చేయండి. విద్యాభివృద్ధి కొరకు గరికతో హోమం చేయండి. అలాగే వివాహ సంబంధము, సంతాన సంబంధము, భార్యాభర్తల మధ్య ఇబ్బంది, అలాగే కొద్దిమంది మిత్రుల వల్ల శత్రువులుగా మారుతున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా మీరు చెరుకు ముక్కలతో, అంటే చెరుకు ముక్కలతోని నూట ఎనిమిది కానీ ఇరవై ఏడు కానీ యాభై నాలుగు కానీ వాటితో కనుక మీరు హోమం చేసినట్టయితే విశేషమైనటువంటి గణపతి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని మీ కార్యసిద్ధి, సత్సంకల్పము నెరవేరగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు వచ్చేటువంటి ఇరవై నాలుగు బుధవారం రోజున మీరు ఇటువంటి పూజాధికాల్లో పాలు పంచుకోండి. సాయంకాల సమయంలో గణపతిని అభిషేకం చేసి గరికలతో పూజించి స్వామివారికి సహస్రనామార్చన కానీ నువ్వు అష్టోత్తర నామార్చన కానీ చేసి ఆ స్వామివారికి ప్రీతి అయినటువంటి షడ్రసోపేత నైవేద్యాలన్నీ కూడా సమర్పణ చేసి అవి పది మందికి పంచండి. ధూప దీప నైవేద్యాలు చేసి ఆ గణపతిని ఆరాధించండి. తప్పకుండా ఈ గణపతి ఆరాధన వల్ల, sankatahara chaturthi వల్ల ఆరో చేసేటువంటి పూజలు, పునస్కారాలు, హోమము, యజ్ఞము, యాగం ఇవన్నీ కూడా సఫలీకృతమై తప్పనిసరిగా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి sankatahara chaturthi వ్రతాన్ని, కార్యక్రమాన్ని, పూజను, హోమాన్ని నిర్వహించే ప్రయత్నం చేస్తూ ఆనందమయ శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.